నమస్తే అండి, బాగున్నారా అండి? చూడండి, ఈరోజు నేను కారం అన్నం చేస్తున్నానండి. ఇది నేను మార్నింగ్ చేసి పెట్టాను. ఈ అన్నము కారం కలిపేసుకొని తిరవాత పెట్టుకుంటే బాగుంటుంది. చూడండి, నేను ఒక హాఫ్ స్పూన్ తీసుకున్నాను కారము. ఓకే, నెయ్యి వేసుకొని కలిపి పెట్టేస్తాము, సరిపోతుంది. ఇందులోనే లైట్గా సాల్ట్ కూడా వేసుకుందాము, ఎందుకంటే మనకు Rice సాల్ట్ పట్టిందంటే టేస్ట్ బాగుంటుంది కదా, కాబట్టి కొంచెం వేసుకుందాం. ఒక చిటికెడు, ఎక్కువ కాదు, సరిపోతుంది. కొంచెం పచ్చి కరివేపాకు కూడా వేసుకుందాం. ఓకే, ఇలాగా ఇలా వేసుకొని దీనంతా నీట్గా మిక్స్ చేసుకుందాం. ఓకే అండి, కొంచెం శనగపప్పు, కొంచెం ఆవాలు. ఇప్పుడు మనం ఎర్రగడ్డ వేసుకుందామండి. రెండు ఎండుమిర్చి, ఇందులోనే కొంచెం క్యాబేజీ సన్నగా తరిగి పెట్టుకోవాలి క్యాబేజీ కూడా. అలాగే కొంచెం కరివేపాకు, కాజు కొంచెం, అలాగే పచ్చిమిర్చి. ఓకే అండి, అల్లం ముక్కలు కొంచెం సన్నగా కట్ చేసి కొంచెం ఇంగవండి. ఓకే అండి, Rice వేస్తున్నాను, కూడా వేస్తున్నాను. ఓకే అండి, అయిపోయింది. ఆమ్లెట్ కూడా వేసేసాను.
అని అన్నానని దానికి ఎక్కిపోయింది.
ఓకే అండి, అయిపోయింది, కంప్లీట్ అయింది. నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి my channel. Thank you so much.